ధన్యవాదాలు చెప్పే అవకాశం ఏమైనా ఉందా? నీలో నువ్వు కూర్చుని హి అంట పెట్టి రా రా. ఏంటా ఈ పంచాను, ఈ షర్టు ఎక్కడ కొట్టుకొచ్చావు?
సార్.
ఆ, ఏ కొట్లు కొనుక్కొచ్చావు అన్నాను.
సార్, డిజైనర్ వేరు సార్, డిజైనర్.
అబ్బో చాలే చాలా విన్నావు, కూర్చో.
ఎలా తెలిసిపోయింది?
వెంకటేష్ గారిని రమ్మన్నాను, వచ్చి ఉంటారా?
M M S, M M S, happy Sankranti.
M M S. Sankranti, happy Sankranti.
Blockbuster.
Yes.
Anil, one more blockbuster.
ఏంటిది?
ఏంటిది?
నువ్వేటంట?
ఓ
ఓహో. సో అన్ని వర్గాల వాళ్ళని ఇది ఆకట్టుకుంటుంది. ఆ రకంగా ఇది వాళ్ళది వీళ్ళది, చిన్నోళ్ళది పెద్దోళ్ళది, ఆడ మగ ఏజ్ గ్రూప్ ఏమి లేకుండా అయిపోతుంది. అంటే
నేను ఒక ఒక మీమ్ చూశాను సార్. ఒక ఆవిడ మంచి చలిలో ఒక పెద్ద ఆవిడ వచ్చి టికెట్ కౌంటర్ దగ్గర నుంచోనింది, చిన్న స్వెటర్ వేసుకుని అలా వచ్చి నుంచుంటే ఎవరో ఒక మైక్ పట్టుకుని అడిగారు, ఏమ్మా సినిమా ఎలా ఉండబోతుంది అని అడిగారు. ఇంత చలిలో నేను బయటకు వచ్చానంటే ఈ సినిమా ఎలా ఉండబోతుంది నీకు తెలియట్లేదా అంది ఆవిడ.
సో కాన్ఫిడెంట్.
సో అంటే అంత యాటిట్యూడ్తో చెప్పింది. సో అంతే కదా సార్, అంటే మొత్తం సినిమా మీ మీ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో మిమ్మల్ని ఎలా చూడాలనుకున్నా మొత్తం అందరు ఎక్కడోళ్ళు అక్కడ అంటే ఆల్ ఏజ్ గ్రూప్స్ కదిలారు.
ఎస్.
అలాగే వెంకీ గారిని వెంకీ గారిని అభిమానించే అభిమానులు, సో మొత్తం అందరూ చూస్తున్నారు. వీళ్ళందరిలో మెజారిటీ మహిళలు ఎక్కువగా వచ్చి సినిమా చూస్తున్నారు. సో తండోప తండాలుగా వచ్చి చూస్తున్నారు. సో నాకు నాకు ఫస్ట్ మీ ఇంట్లో మహిళలు అనగానే ఫస్ట్ సురేఖ గారి రియాక్షన్ సార్ సినిమా.
సురేఖ ఇదివరకు నేను నువ్వు రష్ చూపించినప్పుడు చూసింది, అప్పుడు ఎలాంటి ఒపీనియన్ లేదు. కానీ మీరు మీరు చేసే ఇదంతా కూడా గతంలో నేను చూసి ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది, బట్ చూడాలి సినిమా అని అనింది కొద్ది కొన్ని నెలల క్రితం. అదైన తర్వాత ఇప్పుడు ఫుల్ సినిమాకి వెళ్ళిన తర్వాత నవ్వు ఆపుకోలేక ఆపుకోలేక నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే ఒక అరవై యాభై అరవై మంది వాళ్ళ కిట్టి పార్టీ ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి వెళ్ళింది అని అనుకున్న కిట్టి పార్టీతో వెళ్తుంది, లోపల ఫ్రెండ్స్తో వెళ్తుంది, లోపల కిట్టి పార్టీ సీన్ ఒకటి ఉంది. ఆ సీన్కి డెఫినెట్లీ మా మీద సెటిల్ చేస్తారా అని చెప్పి అంటదేమో అనుకుంటే దానికి ఎంత నవ్వు వచ్చిందో, ఎంత పగలబడి నవ్వుకున్నాం మేము అందరం అంటే చెప్పు వచ్చిందన్నమాట. నేను ఈ మధ్య సంవత్సరాలలో ఇంత పగలబడి నవ్వినటువంటి సినిమా కానీ సీన్స్ ఎప్పుడు లేదు. మీ దానికి it is ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంటే మళ్ళీ వెళ్ళాలి, మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, మరి ఫోన్ చేసి మళ్ళీ అవకాశం తీసుకుని వెళ్తారని అంటుంది.
ఓకే, మన రియాక్షన్ Okay,
They just loved it. చాలా బాగా నచ్చింది, మీకు చాలా బాగా నచ్చింది. వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి చూశారు. అండ్ ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని, I mean, they just found you so fresh, so new, looking so young, different and all entertainment scenes.
అందరూ చేస్తారు.
And mainly for them it's also like how the audience అందరికి నచ్చినట్టు మన ఇద్దరిని ఒక ఫ్రేమ్ లో చూడటం, I think they just found it so new.
అదనే చెప్పాను.
అంటే వాళ్ళు కూడా they been following thirty forty years. I mean, we been there, but coming together in one frame, I mean, I have to really thank I have to thank you and Anil.
I
Love you sir, మీరు వచ్చి
And
లేదు, దానికి లీడ్గా మీరే ఒకప్పుడు చెప్పారు, మీకు గుర్తుంది గుర్తుంది మొన్న కూడా స్టేజ్ మీద చెప్పాను నేను.
సూపర్ సార్.
అండ్ అప్పటి నుంచి నా మైండ్లో ఉంటుండేది అనమాట. సో ఈ టైప్ ఆఫ్ సీన్ ఉంటే బాగుంటుందని ఏదైనా చేయమంటే అది ప్లాన్ చేసినందుకు దీన్ని జస్టిఫై చేయడానికి నాతోటి మీరు బయట కూడా ఫ్రెండ్లీగా ఉండి నాతోటి ఆ కెమిస్ట్రీ ఉండే యాక్టర్ చెప్పాలంటే ఓన్లీ వెంకీ. ఆయన అయితే కనుక చాలా బాగుంటుంది అన్నందుకు మన ఇద్దరు chemistry chemistry work out అయిపోయింది.
I mean, the sheer, no, the sheer uh, chemistry, I mean, just uh, unbelievable. It's come out so, so well. And uh, you can see real, real friends just, uh, you know, అంతే.
friends act చేసినట్టు సార్ అది. అప్పటి నుంచి కాలేజీలో చదువుకుని లాంగ్ టైం తర్వాత కలిసి వాళ్ళిద్దరు ఒక సినిమాలు యాక్ట్ చేస్తే ఎలా ఉంటుంది, అలాగే
ఎస్,
నిజంగానే చెప్తాను, ఈ సీన్స్ అన్ని కూడా నేను వెంకీ తోటి నాకున్న ప్రేమ కానీ ఇష్టం కానీ ప్రతి చోట సుస్పష్టంగా తెలుస్తుంది.
ఉంది సార్.
ఎట్ ఆయన ఒక స్టారు, నేను కూడా తక్కువ ఏంటి అనే దీంతో నేను ఎక్కడ తగ్గిపోతానేమో నేను ఏదో ప్రయత్నం చేయడం కానీ నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం ఏమి చేయాలి. నేను ఎక్కడ సరే అండ నవ్వాలి, నేను తగ్గి ఉండాలంటే తగ్గే ఉన్నాను తప్ప అది ఎలివేట్ చేసుకున్నాను. అండ్ ఆయన ఎక్కడ నాకు ఛాన్స్ ఇవ్వాలి, నాకు అలాగే ఛాన్సెస్ ఇచ్చారు.
Main Anil, the beginning scene itself very cleverly written. నేను అది అది చెప్పగానే నేను అనుకున్నాను, నేను అక్కడి నుంచి దిగటం, మీరు అక్కడి నుంచి చూడటం, అది చేసిన తర్వాత నేను రాగా మీరు ఇమీడియట్గా ఇటువంటి చూసి ఏంటి ఫ్యామిలీ బాగా నేను నేను మిమ్మల్ని చూసి మీరు మా బాస్ గారు మాస్కే బాస్ ఫ్యామిలీ రాలేదా, అక్కడే ఒక చిన్న ఇది that is very very important, very very good.
ఫ్యామిలీ ఎలా ఉన్నావు, ఈ మాస్ ఎంట్రీ నీకు అవసరమా? ఆ క్లాస్ సరికి సెట్ అయిపోయింది. Very
That was it gave one thing.
And
ఓ ఇదేదో ఇద్దరు వెరీ
సార్ ఇద్దరు మీ ఇద్దరు ఎనర్జీ, మీ ఇద్దరు లుక్స్ అందరూ గూగుల్ కంపేర్ చేస్తారు సార్.
ఈ సీన్స్ అన్ని కూడా నేను వెంకీ తోటి నాకున్న ప్రేమ కానీ ఇష్టం కానీ ప్రతి చోట సుస్పష్టంగా తెలుస్తుంది.
ఎవరన్నా గూగుల్లో తప్పు తప్పు రాస్తున్నారు వాళ్ళు, they are just like thirty five forty forty five fifty years లోపల అంటున్నారు. చాలా మంది పెడుతున్నారు సార్ మీమ్స్, ఎవరన్నా గూగుల్ గూగుల్ ఎక్కడ అడ్రస్ ఎక్కడ అంటున్నారు.
ఎట్ ఆయన ఒక star, నేను కూడా తక్కువ ఏంటి అనే దీంతో నేను ఎక్కడ తగ్గిపోతానేమో అని నేను ఏదో ప్రయత్నం చేయడం కానీ నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం
అంటే seriously sir, you are actual, అంటే మీరు లుక్స్ అలాగే ఉన్నారు, మీ ఎనర్జీస్ అలాగే ఉన్నాయి. గాడ్ గ్రేస్ మీరు ఇంకా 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 ఇలాగే ఎనర్జీ ఇలాగే మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి.
అవును, పేరేంటి మార్చి ఇప్పుడు అందరూ వెంకి గోడ గోడ అని పిలుస్తారు.
ఏమి చేయాలి. నేను ఎక్కడ సరే అండ నవ్వాలి, నేను తగ్గి ఉండాలంటే తగ్గే ఉన్నాను తప్ప దాన్ని ఎలివేట్ చేసుకున్నాను.
కాదు, అక్కడ సినిమా వెంకి గోడ మన మిస్ నీరజ గౌడ అన్నారంట పాప. ఆ పాప ఎంబాసీ.
ఎక్సలెంట్. సో ఇవన్నీ పక్కన పెడితే, సీన్స్ ఫన్ ఫన్ పార్ట్ పక్కన పెడితే, ఈ సినిమాలో తెలియకుండా అండర్ కరెంట్ మన చిల్డ్రన్ తోటి వాళ్ళతోటి ఈ హార్ట్ టచింగ్ సీన్స్ కానీ, అలాగే జైనా వారితోటి ఉన్న మదర్గా ఆ అమ్మాయికి ఆవిడకి నయనతారకు ఉన్న సీన్ గురించి ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు.
అవును, చాలా మంది. Yes
అండ్ ఇది దీని ఇంపాక్ట్ ఎంత ఉందంటే నాకు ఒక ఎవరో పంపించారు, ఇది నిజంగా జరిగిందండి. మూడు నెలలు బట్టి డైవర్స్ ఇద్దామని చెప్పేసి ఒక ఫ్యామిలీ అనుకుంటే విడిపోదామని, ఈ సినిమా చూసిన తర్వాత విడివిడిగా వాళ్ళు తిరిగి మళ్ళీ ఫోన్ చేసుకుని మళ్ళీ కలిసిపోయి ఇలాంటి అక్కర్లేదు అన్నారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మదర్ సెంటిమెంట్. మదర్ అంటుంది కదా, భార్యాభర్తలు ఏదైనా వాళ్ళ డిస్ప్యూట్స్ ఉంటే వాళ్ళిద్దరి మధ్య వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి, అంతేగాని మూడో వ్యక్తి ప్రమేయం అనేది కరెక్ట్ ఉండకూడదు అట్లాగా అన్నందుకు ఆ సీన్ నువ్వు రాసినందుకు hats off.
అవును sir, thank you.
And చాలా బాగుంది. ముఖ్యంగా ఆ సీన్ నువ్వు తీసిన విధానం కానీ, మదర్ తోటి క్యాజువల్గా ఆ ఇంట్లో ఆవిడ బిజినెస్ చేస్తూ షూట్ చేసింది కానీ, కాఫీ పెడుతూ ఎక్స్ట్రాడినరీగా తీసావు, ఎక్స్ట్రాడినరీగా ప్రజెంట్ చేసావు.
Coffee
అది నువ్వు ఏదైతే అనుకున్న సీన్ తీసావు అది అంతా పెనిట్రేట్ అయిపోయింది. దాని ఇంపాక్ట్ విడిపోదాం అనుకున్నటువంటి ఎంతమంది కొంతమంది అలాంటి భావంతో అలాంటి ఆలోచన వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళు తిరిగి పునరాలోచించుకునేలా కలిసింది. Hats off.
thanks. అందరూ దాని ఏదో కాఫీ సీన్ అంటున్నారు సార్. నాకు సడన్గా coffee scene excellent, coffee scene excellent అంటున్నారు. కాఫీ సీన్ అంటే నాకు అర్థం కాదు. కాఫీ సీన్ అంటే కాఫీ పెడుతూ అత్తగారు కోడలు, అత్త కోడలు మాట్లాడుకునే ప్రాస్పెక్టివే చాలా కొత్తగా ఉంది సార్. అది అది ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు.
చాలా బాగుంది.
అంటే అత్త కోడలు గుర్రుగా చూసుకుంటా సీరియస్గా చూసుకుంటూ జనరల్గా మనం చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీ స్పేస్లో ఆవిడ చెప్పిన అంటే వైఫ్స్ లేడీస్ ఇంట్లో ఫ్యామిలీకి రక్త సంబంధంకి ఎలా ఉంటారు, ముగ్గురు ఎలా ఉంటారు, ఒక చిన్న స్మాల్ డిఫరెన్స్ చెప్పింది సార్.
అలా లేదు,
అది చాలా కనెక్టింగ్ అయ్యింది, చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది, చాలా బాగుంది. రే ఏంట్రా పండగ అన్నారు, పిలిచారు, నా ఆహారం మేరకు ఇద్దరు వచ్చారు, స్వీట్స్ అయితే కొంచెం మొహం కొట్టండి తిండే కదా మాట్లాడుకుంటూ తిన్నాం, ఆమె పెట్టా
అంటే చూస్తుంటే బాగా టెంప్టింగ్ ఉంటుంది,
అదే home made.
yes yes
sweets చాలా చూస్తుంటే టెంప్టింగ్ ఉన్నాయి సార్.
కానీ ఇక్కడ నాకు లేదు, ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నట్లు మీ ఇద్దరు ఒకరి సాంగ్స్ ఒకరు డాన్స్ చేస్తూ మేము ఎంజాయ్ చేసామే.
ఓ
అది అసలు అడిగితే కనుక సాంగ్ మన సినిమా వరకు నువ్వు పక్కన పెట్టావు, కానీ సినిమా వెనకాల ఉన్న సీన్స్ చూసావా, అయిపోయిన తర్వాత మీ ఇద్దరు అల్లరి అది ఎలా కట్ చేస్తే అసలు అదొక పెద్ద ఎపిసోడ్గా నాకు రీచ్ చేసాయి సరదాగా
అవునవును సార్.
పెట్టాలి
దాంట్లో రెండు మూడు బిట్ మేకింగ్ వదిలాం సార్, పూర్తి చేసి ఎక్స్ట్రా బీటీఎస్ చేసి పెట్టారు సార్. ఉన్నాయి మన దగ్గర ఉంది ఫుటేజ్.
పెట్టచ్చు కదా, అది బాగుంది అసలు, ఎంత బాగుంది, అది ఒక ఎక్స్ట్రా అడిషనల్ ఇదిగా అనిపిస్తుంది. ఫెంటాస్టిక్ ఉంది. అసలు ఆ ఐడియా ఏమైనా నా పాటలు తను తను అది సిచ్యువేషన్ ఫోర్స్ లేదు, సిచ్యువేషన్లో ఉంది.
అవును సార్.
అనుకుంటా రాదమ్మా తను దిగదు నేను ఎందుకు రాదని రామ్మా
కాదు, బట్ ఆ సెలెక్ట్ రామచిలకమ్మ అది సెలెక్ట్ చేయడం అండ్ నాకు ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే అది అసలు సూపర్ డూపర్ మీరేమన్నా అసలు ఆ గ్రేస్ఫుల్గా చేయటం ఇది ఎక్కడ నేను అలా కరెక్ట్ చేయాలి
నిజంగా చెప్తాను, హుక్స్ బాగుంది, బాగా చేసాం. అది అప్రోప్రియేట్ టైంలో అది మన ఫంక్షన్ ప్రీ ఫంక్షన్ అవుతుండగా ఒక్కసారిగా మీకు ఉత్సాహం, మీకు అసలు క్లూ లేదు కదా ఏ సాంగ్ ఆ బీట్ రాగానే వెంకి లేచి డాన్స్ చేసరికి మొత్తం దాని ఇంపాక్ట్ వలన టోటల్ సినారియో మారిపోయింది.
అసలు ఏం అలా కూర్చొని ఆ అది it was extraordinary. దాంట్లో అసలు మీరు అది this nothing కదండి. అసలు హుక్ స్టెప్ తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు ఏ సినిమాలో అయినా ఒక హుక్ స్టెప్ ఉండటం అనేది మీ మీరు చేయటం, అక్కడ అప్పుడు అందరూ ఫాలో చేయటం, అది అది ట్రెండే.
అది అది వాళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేసి అది కూడా ఇందులో క్యారీ చేసేసారు, వాళ్ళకి అందించారు.
హుక్ స్టెప్ హుక్ స్టెప్ అన్ని హుక్ స్టెప్స్ ఏవి చూపెట్టారు కదా, ఎన్ని ఎన్ని
ఆ స్టెప్ ముందు సార్ నేను మాస్టర్ ఆ స్టేజ్ మీద సెట్లో అది కంపోజ్ చేశారు మాస్టర్ ఫోన్తో కంపోజ్ చేశారు. దాని ముందు hook step hook step hook step hook step ఉంది. అదేదో చేసుకుంటున్నాం, అదేదో అనుకుంటున్నాం. ఈ దూరం నుంచి చూస్తున్నారు సార్, చూశారు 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 వచ్చి పైకి వచ్చారు.
దానికి ఏదో శంకరాది ఎంబీబీఎస్ చూడండి ఇట్లా ఇట్లా అంటారు, అలాగే చేద్దాం
ఏదో ఏదో హుక్ స్టెప్ హుక్ స్టెప్ ఏదో అంటున్నారు. అనగానే అసలు మాకేం చెప్పాల, రోల్ చేయండి కెమెరా అన్నారు. అని అప్పుడు చేశారు హుక్ స్టెప్ హుక్ స్టెప్ ఇది కాదు
ఇది కాదు
అది అది కాదు
ఇది ఇది కాదు,
ఆల్
అది ఆ టైమింగ్ అది అనుకున్న ఆ టైంకి వెళ్ళిపోయి నా హుక్ స్టెప్స్ అని గుర్తుంచుకుని వాళ్ళకి జనాలకి అది చెప్పి అది కాదు ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. అది దీనికి వచ్చేసరికి అది టేక్ ఉన్నది, టేక్ ఉన్నది, మళ్ళీ ఇంకో టేక్ లేదండి, మీరు కావాలన్నా టేక్ కూడా లేదు అక్కడ.
అసలు మొత్తం క్లాప్స్ కొట్టేసాను.
అది చేసేసరికి నిజం చాలా ఇది. నేను దూరం చూస్తున్నాను వాళ్ళు ఏదో స్ట్రగుల్ అవుతారు హుక్ స్టెప్ ఎలా చేయాలని. ఇది మాత్రం నీట్గా చేసిస్తారు. హుక్ స్టెప్ మాత్రం ఏం చేద్దాం, ఏదో ఆడు ప్రియ
సెల్ ఫోన్
ఓకే ఓకే
ఆటం అంటాం, అలాంటి కూతురు డాన్స్ చేస్తారు. ఇది కాదు, మనకున్న హుక్ స్టెప్స్ ఏంటి అన్ని గుర్తించుకుని అది వాళ్ళ ప్రజలకు కూడా ప్రేక్షకులు కూడా గుర్తు చేస్తే బాగుంటుంది.
మళ్ళీ
అది చేయగానే ఇక ఏం చేశారు చాలా ఇందులో ఇది ఉంది కదా, మన ఫారెస్ట్ నేను కుక్క పిల్లలు వస్తే తిరుగుతూ వెళ్తుంటాను.
అంతే.
ఓకే, వెళ్తుండగా అక్కడ ఏదో ఒక పులి లాంటిది వచ్చినట్టుగా షార్ట్ వేసుకుంటారండి. అందరూ కొంచెం టెన్షన్ పడతారు. ఆ టెన్షన్ మీరు ఇందువదన కుందరదన అనేసి అని నేను వావ్ అనండి. అదేంటి జనరల్ సంబంధం ఎక్కడ అంటే, అయ్యో లేదు లేదండి చాలా చాలా మంచి ఇదండి. ఏ మంచిదండి అది నాకు అర్థం కాదు, దానికి దీనికి సంబంధం మీకు తెలియదు, అది బయట చాలా మీమ్స్ ఉన్నాయి. అవునా అంటున్నాను నేను, నాకు నిజంగా తెలియదు అనేసరికి అవును చాలా ఏదో ఉంది, దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది, మనం ఏదో మీమ్స్ చేస్తారు, ఆ మీమ్స్కి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మీరే ఎదురెచ్చేసేయండి అంటూ వావ్
సార్ మీరు అలా వావ్ అన్నారు, మనకి సంక్రాంతికి అతిపెద్ద బ్లాక్ బస్టర్ చేసింది సార్.
వావ్. కానీ నీ ఎనర్జీ కానీ నువ్వు కానీ అంత ఇంత కదయ్యా. అంటే నువ్వేమనుకున్నావు అది రాబట్టడానికి మమ్మల్ని హింసిస్తావా, కన్విన్స్ చేస్తావా, ఏం చేస్తావో తెలియదు. ఓకే, మీరు పాడారు ఇందులో మన సంక్రాంతికి వస్తున్నారు, ప్రజలకి సరే బాగుంది అంటే మీకు ఏదో తాళజ్ఞానం ఉందేమో, నాకు బాడీ తాళజ్ఞానం ఉందో కానీ వాయిస్ తాళజ్ఞానం లేదు, నేను ఖచ్చితంగా పాడే అంటే లేదు పాడండి పాడండి అన్నాను. దాన్ని ఎక్కువ లెంత్ చాలా షార్ట్ లెంత్ పాడండి అని దానికంటూ తను సీన్ క్రియేట్ చేసి ఆ మామగారి చేత పాట పాడించి దాని కౌంటర్ ఇమ్మీడియట్లీ నా చేత పాడించి చేయడం అనేది నువ్వు దుస్సాహసం సఫలీకృతుడు అయ్యో
పాట పాట కష్టం ఉంది. అమ్మో
కానీ కానీ రాబట్టుకున్నాడు. అది విన్న తర్వాత ఓహో మళ్ళీ ఇంత తాళజ్ఞానం ఉందా అనుకున్నాను నేను. వండర్ఫుల్, అది కూడా ఎంజాయ్ చేస్తాను.
మనకి సంక్రాంతి వస్త్రంలో మన ట్రైన్లో వెంకి మీది ఐశ్వర్యది అదొక టైపు డిఫరెంట్, అంటే అప్పటికప్పుడు చూసుకొని ఎలా పెళ్ళి అయిపోయింది అనేది అదొక టైపు. దాన్ని క్వైట్ కాంట్రాస్ట్గా దీంట్లో ఒక సాంగ్ ఇళయరాజా గారి పాట, ఇళయరాజా గారి పాట
ఎస్,
ఎస్ ఎస్ సుందరి చాలా బాగుంది.
సుందరి అనే పాట, ఒకరికొకరు చూసుకుంటూ సైన్ లాంగ్వేజ్ చేస్తూ సైన్ లాంగ్వేజ్ చేస్తూ సైకిల్ చేసుకుంటూ పాట అనేది అసలు చాలా మంది చాలా క్యూట్గా ఉందన్నారు.
సైలెన్స్లో సైన్ లాంగ్వేజ్ బ్యూటిఫుల్.
మీరు చాలా క్యూట్ చేస్తారు. అదేం సార్ ఎప్పుడైనా మీరు కాదు సార్ ఇది ఒకటి అనిపిస్తుంది మీరు ఫీల్ అవ్వకూడదు, మరి ఆన్ కెమెరా అడుగుతున్నాను సార్, అంత రియలిస్టిక్గా అంత జెన్యూన్గా అమ్మాయితోటి అర్థమయ్యేలా సంజ్ఞలు సైగలు ఎలా చేయగలిగారు సార్? మీ కాలేజ్ డేస్లో కాలేజ్ డేస్లో ఆ పక్క బెంచ్లో దూరంగా
అంటే అదే అదే అడిగేస్తే బెటర్ కదా, కొంచెం అడిగండి.
అదే
ఎవరికైనా మీరు సంజ్ఞలు కానీ సైగలు కానీ అప్పుడు అంటే అంత
అప్పటి నుంచే ప్రాక్టీస్ ఏమైనా చేశారా?
సరదాగా ఉంది నా చేత ఏది రాబట్టాలి పసి పసిబిడ్డ నేను కాలేజీ అయిందో లేదో వెంటనే
అంటే అంత రియలిస్టిక్ వచ్చింది, రియలిస్టిక్ వచ్చింది కదా.
తెలియదు
ఇన్స్టిట్యూట్ చేరాను, వెంటనే తీసుకుని తాళి కట్టించారా అసలు.
సార్. మీరు ఎప్పుడైనా ఎవరికైనా సైకిల్ చేశారా సార్?
అయ్యో బాగా అయ్యా ఏ మొహాలు పెడతాడమ్మా, ఏంటమ్మా గుర్తుంచుకున్నావా?
అంటే abroad when you are studying M B sir.
Director నేను director
Is family man, is family man. తన మీద ఎప్పుడు లేదు. నీకేంటి ఆ సీన్ కన్సీవ్ చేసి నువ్వు దాన్ని స్మోక్ సైకిల్ తోటి మేడ మీద అవతల మేడ మీద ఆ వీధిలో ఆ పాప ఉంటే ఇటు పక్కన నువ్వు ఉంటే
అవును సార్,
సార్, వీళ్ళు experts, they're experts.
ఇలా నువ్వేమో చేసి
I mean the looks అది చాలా నేను వాళ్ళని చూసి నేర్చుకున్నాను.
ఏది
నేను అనిల్ చూసి కొన్ని కొన్ని అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తాను యాక్టింగ్ అన్ని ఇవన్నీ మోస్ట్ మిస్చిఫస్ బట్
అయిపోయింది
అదే మనకి వాళ్ళ వాళ్ళే మనకి ఎలా యాక్ట్ చేసి చూపిస్తారంటే వాళ్ళు ఎంత నైపుణ్యం సాధించుంటారు, ఎంత ప్రాక్టీస్ అంటే ఎంత రియలిస్టిక్గా దూరిపోయి అవతల వాళ్ళు.
ఎనర్జెటిక్ చూపెడతారు. అవును, ఎగ్జాక్ట్. అమ్మమ్మ.
సార్. ఈ పండుగ నుంచి నెక్స్ట్ పండుగ వరకు నాకు అయిపోయింది సార్, అయిపోయింది. మంచి మంచి కంటెంట్ సార్ ఇది. నెక్స్ట్ పండుగ
ఖచ్చితంగా మీ మీ ఎక్స్పీరియన్స్ మీ ఇది హావభావాల్ని మా చేత చేయించారు.
అంటే అంటే ఉందనుకుని ఫీల్ వస్తాం సార్.
ఓకే.
ఉందనుకో అబ్బో అంటే లేదు ఉందలే. చెప్పు చెప్పమ్మా.
లేదు సార్, అంటే ఇప్పుడు మనం కెమెరాలు ఆపేశాక మీరు టిఫిన్స్ పెడతారు కదా, అప్పుడు సార్ మీరు కన్నడలో నాన్ మధువే ఆల్ మాదిరే అని చెప్పి వార్నింగ్ ఇస్తారు. బ్రెత్లెస్ వార్నింగ్ ఇచ్చాక నేను మీరు క్యాబ్ ఏ క్యాబ్ పోతే అర్థం కాక వెంటనే క్యాథరిన్ సార్ బంబాటుగా అని ఇద్దరు ఇద్దరు కన్నడలో మాట్లాడుకుంటే మధ్యలో ఈయన వచ్చి సార్ వచ్చి అలా అర్థం కాకుండా అటు ఇటు తిరిగి చూస్తూ సెల్ఫీ తీసుకుంటారు సార్.
ఏయ్, ఇదో నేనమ్మా అదే సూపర్ సూపర్.
అమ్మాయి మీతో సెల్ఫీ తీసుకున్నాక ఆయన వెళ్ళిపోమంటే చాలా ఇన్నోసెంట్గా ఆయన కింద పనిచేసే అమ్మాయి అమ్మాయి పక్కకి వెళ్ళిపోతారు. ఇన్నోసెంట్గా పక్కకి వెళ్ళిపోయి మీరు వెళ్ళిపోయాక అమ్మాయి కిచ్ కిచ్ అన్నప్పుడు మీరు వచ్చి చెప్తారు సార్. అసలు ఆ సెల్ఫీ గురించి ఆయన తీసుకున్నాక మీరు అదే నాతో కూడా తీసుకోమని అడగడం అంటే జనరల్ హ్యూమన్ హ్యూమన్
అంటే ఈగో వచ్చేసింది, ఈగో వచ్చింది. సో ఇంకొకరు
నాతో తీసుకో. Take one
one more selfie with me also ఇప్పుడు వచ్చేసింది నాకు.
అది ఇంకోటి
బిజినెస్ మ్యాన్ అంటే ఎలా ఉంటుంది, పొట్టేసుకుని చాలా ఇదిగా ఉంటారు. దిగుతాడు చూడు అని దిగ్గానే
అనగానే
బాడీ లాంగ్వేజ్ ఇంకోటి అసలు ఇంట్లో కూర్చున్నాను మనం, ఇది ఉంది కదా, వేరే అసలు అబ్బాయి చాలా
బాగుంది కానీ ఇదేంటమ్మా నువ్వేంటి మరి అమ్మాయి అప్పుడు వదిలేసి వెళ్ళిపోయావు.
బ్లాక్ బస్టర్
ఎలా?
అంటే నాకు మొదటి పిల్లలు నాకు ఆల్రెడీ అయిపోయిందిగా, అయిపోయింది.
అండ్ ఈ సినిమా సక్సెస్ అయిన తర్వాత సార్ నాకు ఠాగూర్ సినిమా గుర్తొచ్చింది సార్. ఠాగూర్ సినిమాలో మీరు అరెస్ట్ అయినప్పుడు మొత్తం మీరు ఏసీఎఫ్ ఒక బ్రాంచ్ పెడితే దాంట్లో ఉన్న మీ దగ్గర పనిచేసే వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చేసి మీరు చేస్తారు కదా. ఈ సినిమా సక్సెస్ అయిన తర్వాత మీ ఫ్యాన్స్ అందరూ సార్ ఎక్కడెక్కడెక్కడెక్కడ డీప్ రూట్స్ వాళ్ళందరూ బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసారు, థియేటర్స్కి వచ్చారు, మిమ్మల్ని మీ ఫోటోలు ముద్దులెట్టుకున్నారు, Celebrate చేసుకున్నారు.
Yes.
And it's very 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 big gift. ప్రేక్షకులు సినిమాని చూసే ప్రేక్షకులకి అంత గిఫ్ట్, మిమ్మల్ని పర్సనల్గా అడ్మైర్ చేసే మీ ఫ్యాన్స్ అందరికీ ఇది ఇది మాత్రం మిమ్మల్ని సెలబ్రేట్ చేసుకున్నారు సార్.
Yes.
ఆ అవకాశం ఇచ్చింది నువ్వే అనిల్.
అదొకటి నేను అబ్జర్వ్ చేసింది.
ఎందుకంటే నీకు చిన్నప్పటి నుంచి నీకున్న డాన్సింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి నా సినిమాలు చూస్తూ ఆ సినిమాల్లో ఆ డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఒక ఇష్టం ఏర్పరచుకున్నావు. అండ్ ఎలాగా ప్రజెంట్ చేసే ఇష్టపడతారు అనేది తరువుగా ఆ మాస్ పల్స్ తెలిసిన వాడే నువ్వు. సో నాతో సినిమా చేస్తాను అనగానే ఏమేమి అందులో మనకి పొందుపరిస్తే బాగుంటాయన్నది I think నువ్వు నీ హ్యాట్స్ ఆఫ్ హ్యాట్స్ ఆఫ్. And దానికి ఎన్హాన్స్ చేస్తూ లాస్ట్ వచ్చేసరికి సినిమా మరో లెవెల్కి వెళ్ళడానికి ఆయన అనుకోవటం, ఆయన నాకున్న బాండింగ్ని నువ్వు ఈ సినిమాలో దాన్ని క్యాప్చర్ చేయడం అనేది It's fantastic.
కరెక్ట్గా క్యాప్చర్ చేయడం వెరీ.
మా ఇద్దరి మధ్య ఆ బాండింగ్ ఉండడం ఒకరికొకరు ఇష్టం అది పక్కన పెడితే ఎయిటీస్ రీయూనియన్ ఉంది కదా మాకు, మేము ఎవ్రీ ఇయర్ ఏదో సెలబ్రేట్ చేసుకుంటాం కదా. ఆయన మిస్ అవడం, నేను జనరల్గా మిస్ అవను. ఆ రోజు ఈవినింగ్ ఒక్క ఈవినింగ్ మేము చేసేటటువంటి ఆ కలిసి మనసు అరమరికలు మా ఇద్దరి ద్వారా. అట్లాగా నేను ఏమంటానంటే ఈ ఈ ఈ సినిమా ఇండస్ట్రీ చిన్న ఫ్యామిలీ. ఈ చిన్న ఫ్యామిలీలో మన మధ్య మన మధ్య పొరపచ్చలు, మన మధ్య మిస్అండర్స్టాండింగ్లు, ఈగోలు ఇవేమి లేకుండా ఒక్కసారి మనసుని ఓపెన్ చేసి అందరం నటీనటులు కానీ, అందరి హీరో హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, మనంతా ఒక ఒక్క ఫ్యామిలీ అనే విధంగా మనం అనుకుని ఏదో ఒక అకేషన్ ఏదో విధంగా మనం కలిసి ఒకళ్ళ మనసు ఒకళ్ళు అర్థం చేసుకునేలా బిహేవ్ చేస్తే దాని ఇంపాక్ట్ సినిమా మీద పడుతుంది, సినిమాలో కనబడుతుంది.
Yes,
తద్వారా దాని ప్రభావం మన ఫ్యాన్స్ మధ్య కూడా ఏర్పడుతుంది, అందరి మధ్య ఒక సుహృద్భావ సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది.
healthy, very healthy, yes. అవును, very true, very true.
అది గుడ్ రిజల్ట్ తీసుకొస్తుంది. ఇట్లా చూడండి, ఆ మీమ్స్ అనో లేకపోతే ఇవన్నీ ఒకళ్ళు ఒకళ్ళు ద్వేషించేలాగా లేకుండా హాయిగా ఉంటుంది. దానికి ప్రధానంగా హీరోస్ మధ్య కానీ నటీనటుల మధ్య కానీ వీళ్ళందరూ ఆ యొక్క వాతావరణం ఏర్పరచుకోవాలి మనం.
అది సార్ కలిసి యాక్ట్ చేయడం అనే ఒక ఇది ఉంది సార్. ఇది ఇప్పుడు మొదలైంది సార్. ఇది కంటిన్యూ అయితే చాలా బాగుంటుంది.
ఎస్,
అప్పుడప్పుడు అప్పుడు చేయగలిగితే ఆడియన్స్ నిజంగా ప్రేక్షకులకి తెలుసు సార్ వాళ్ళకి.
No, we have we owe it we owe it to the audience. I mean, they've loved up so, I mean, ఇన్నేళ్ళ నుంచి వాళ్ళు వాళ్ళు చూపెట్టే ప్రేమ కానీ, ఎంకరేజ్మెంట్ కానీ, మనం అప్పుడప్పుడు we have to give to them.
అవును
We have to give fantastic entertainment, you know like these kind of,
అది అంటే ఊహించని కాంబినేషన్ కదా సార్.
ఇవ్వాలి.
అందరూ అందుకే దాన్ని అంత క్రేజీగా చూస్తున్నారు.
yes, yeah, చమక్స్ ఇవ్వాలి.
సో అప్పుడప్పుడు అలాంటి చమక్స్ తగిలితే ఆడియన్స్ will
నేను ఈ సినిమాలో సినిమా అంతా ఎంజాయ్ చేసినా సరే దీనిలో తెలియకుండా నువ్వు అందరూ అత్త అత్త అత్తగారి యొక్క దీంతో ఆ సీన్ తోటి, ఆ ఎమోషన్ సీన్ తోటి, పిల్లలతో ఇవన్నీ కథాపరంగా వెళ్ళినా సరే కథకి అతీతంగా స్టార్ హీరోస్ అనేవాళ్ళు ఇంత ఫ్రెండ్లీగా ఉంటారు, ఇంత అరమరిక లేకుండా కలిసిమెలిసి ఉంటారు, ఒక బ్రదర్స్ లాగా ఉంటారని కూడా నువ్వు తెలియచెప్పింది అయింది.
మావయ్య ఎమోషనల్
ఇది ఒక మంచి మెసేజ్ నువ్వు ఇచ్చిన వాడు అవుతావు.
మెసేజ్లో
ఇది కంటిన్యూ అవ్వాలి నా కోరిక.
Yes yes yeah, no doubt, no doubt.
మళ్ళీ
మరి నువ్వు ఇది సరదాగా యాక్ట్ చేసి మరి మంచి మెసేజ్ ఇచ్చావు కదా, ఇది మనసు వచ్చిందా అని అప్పుడు యాక్ట్ చేయమంటే వచ్చిందా అని
మీతో ఎప్పటి నుంచో నాకు ఆల్రెడీ ఉండింది, అది ఇలా వచ్చింది అంతే, ఎప్పటి నుంచో ఉండింది.
అంతే కదా. దానికి ఏళ్ళు కొట్టాలా మన చెప్పొచ్చుగా.
ఈ స్వీట్ అయినా ఇంకేమన్నా కొంచెం కొంచెం ఇంకా వేరే ఆ క్లాస్ అంటే ఇంకొంచెం ఏమన్నా పెడతాయి.
అది ఎందుకు మనోడు ఉన్నాడు కదా, స్క్రిప్ట్ ఎంత బాగా ఉండాడో అలాగే మనకు వండి పెడతాడు చూద్దాం.
ఎవరు? అవును, ఏంది ఏంది
ఏదో అన్ని అక్కడ సెటప్ చేశాను, పద లొకేషన్ షిఫ్ట్.
ఇదిగో బాబు దా.
తిండికి నువ్వు కంగారు పడి చూస్తుంటే నాకు అనిపిస్తుంది బుల్రాజ్ సీన్ ఉందే, అది నిన్ను నుంచి పుట్టిందయ్యా.
సార్
సరే, మరి మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి.
ఎస్, దోశకి పేటెంట్ రైట్స్ మనం. ఎస్,
ఇద్దరు సిగ్గు లేకుండా తినేస్తున్నాం.
ఎక్కడ ప్రొడ్యూసర్లు ఎక్కడ వీళ్ళు రారేంటి ఇక్కడ?
Hello.
Happy Sankranti.
Hello, hi hi hi, happy
Happy Sankranti.
నేను బాగా తింటున్నాను, మీరు
Sankranti.
Yes, yes, please enjoy. Happy Sankranti.
Happy Sankranti.
Happy Sankranti.
సరే సరిగ్గా బుల్రాజ్ సీన్ వచ్చారు మీరు. బర్గర్లు.
Big feast.
Big feast, yes.
Yes yes, late అయింది మీకు?
ఇంకేముంది మా పనులు
కాదు, లేట్ అయింది అన్నాను.
ప్రొడ్యూసర్స్ బాగా అక్కడ కలెక్షన్స్ బాగున్నాయి, కలెక్షన్స్ బాగున్నాయి.
ఓ ఓకే, కాదు యాక్టర్స్ గా డైరెక్ట్ మన పని అయిపోయింది, వాళ్ళ పని స్టార్ట్ అయింది అనమాట.
ఆ పనుల మీద
లెక్కలు లెక్కలు వచ్చే
కలెక్టింగ్.
లెక్కలు చూసుకుంటూ ఏంటి బాగుందా అన్ని చోట్ల నుంచి?
లెక్క
అంత బ్రహ్మాండంగా ఉంది సార్.
చెప్పండి చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి,
all good, super positive
yes,
మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎట్లా ఉంది, ఎక్కడ ఎక్కడ రికార్డ్ బ్రేక్స్ అవుతాయా?
ప్రతి Sir record break sir, కొత్త రికార్డ్ సెట్ అవుతాయి.
రెస్పాన్స్ తగ్గ collections.
సో రికార్డ్స్ లో మనం ఉంటాం కదా, మన పేరు మీద రికార్డ్స్ ఉంటాయి. Thanks to audience, thank you, thank you.
అన్ని చోట్ల థియేటర్ స్టార్ట్ చేస్తున్నాను
అన్ని యాడ్ చేస్తున్నారు సార్ ఇవాళ ప్రతి చోట
Yeah, that is the new thing now. They've added a full new uh, set of theaters ఇప్పుడు.
set of theatres అన్ని యాడ్ చేస్తున్నారు.
Okay okay, good good. Sorry sorry, little better.
Sir. అదే సార్.
అది ప్రతిదీ పక్కనే ఉండి.
డైట్ మీరు డైట్ అక్కడ బాగా డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యి అక్కడ బాగా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ.
తింటా తింటాను. ఏదోనయ్యా పొట్ట పుట్టుకొస్తాం, పొట్ట మార్చుకోవాలి కదా గౌడా. అందరికీ తినే యోగం ఉంటుందా? కొంతమందిగా ఉంటుంది ఇక్కడ. వాళ్ళు చేసి పంపిస్తారు, అటు వెళ్ళి మన టీం మీటింగ్ పెట్టుకుందాం.
సో ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అయ్యాక సో ఇద్దరు స్టార్స్ని, ముఖ్యంగా చిరంజీవి గారిని వెంకటేష్ గారిని భలే కలిపి వాళ్ళిద్దరిని ఎలా తీసుకొచ్చావు అని వస్తున్నప్పుడు ఒక ఫస్ట్ టైం ఇలాంటి ఆలోచన నాకు వచ్చినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్.
నేను ఫస్ట్ మీకు వచ్చిన ఆలోచన
అవును సార్.
ఏయ్, నీకు గుర్తుందా?
ఎవరు? రాజా రాజా మా నాన్నగారు.
దాన్ని రాజా రాజా పిలిచాడు నా నాయుడు గారు. ఆయన ఫస్ట్ రాజా మీ ఇద్దరితో సినిమా తీయాలి రాజా, నువ్వు ఎప్పుడు వచ్చి చెప్పాడు.
అవును.
నేను మీరు ఎప్పుడు కథ రెడీ రెడీ నేను వెంకితో చేయడం అంత నా బ్రదరు ఖచ్చితంగా చేస్తాను, మీ దగ్గర చేయడం మరీ మరీ ఆనందం అన్నాను. అలాగే రాజా నేను కత్త వస్తాను వస్తాను, అది కుదరలేదు.
సో ఏ
ఏదో ఫస్ట్ నీకే వచ్చినట్టుగా నువ్వే అనుకున్నట్టుగా ఏం అక్కర్లేదు బాబు, కానీ తిరు బాబు.
ఓకే సరే, anyway that's blockbuster thought. అది మూవీ మొగల్ రామారావు.
అది అది కాదు కానీ ప్రొడ్యూసర్ అడగాలి ఇట్లాగా మీరిద్దరికి వెంకి లేకుండా ఓ చిన్న వయసు తారతమ్యాలు మర్చిపోయి చిన్న పిల్లలాగా మేము చేసేది ఉంది.
చిన్నపిల్లల్లాగానే.
అది మా బాండింగ్ని day by day year after year the strength చేసుకుంటూ వచ్చింది. దానికి అవుట్కమ్ ఇదిగో ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఈ సినిమాలో ఈ ఎపిసోడ్ ద్వారా చూశారు.
We owe it, we owe it to the audience.
sir sir వాళ్ళకి anyway that is a blockbuster thought.
I mean, they've loved up so
అది మూవీ మొగల్ రామానాయుడు గారు
అది అది కాదు కానీ ప్రొడ్యూసర్ అడగాలి ఇట్లా ఇవన్నీ. ఇది దీన్ని ఎలా చూస్తున్నావు నువ్వు? ముఖ్యంగా అమ్మాయి ఈ సినిమా కుదరటం నువ్వు ఎలా చూస్తున్నావు?
అంటే ఫస్ట్ మీ నాకు
నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, ఎలా ఒప్పించావు అమ్మాయి చేత ఇవి ఇదేంటి ప్రోమోస్ చేయించడం అన్నది?
Promotions.
అంటే ఫస్ట్ చాలామంది ఆప్షన్స్ అనుకున్నప్పుడు సార్ నాకు మైండ్లో కొడతా ఉంది, మీకు వేలు చూపించి వార్నింగ్లు ఇవ్వటాలు, మీ ముందు అలా అసలు మీరు ఆ అమ్మాయిని చూసి కొద్దిగా అలా బెరుకుగా ఉండటాలు, ఆ కటౌట్ ఎవరో ఒక పెద్ద కటౌట్ లేకపోతే ఇది వర్కౌట్ కాదు, టోటల్ సినిమా అంతా మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది, ఎవరిని పెట్టినా కూడా అసలు ఆర్టిఫిషియల్గా ఉంది అంటే నయనతార గారే ముందు సాహు గారికి.
ఏమన్నా ఓవర్లోడ్ అవుతుందేమో ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ ఇలా అన్నీ అనుకున్నాం. కానీ అన్నీ అలా కుదురుతూ వచ్చినాయి. ఇంకా మీ అదృష్టం ఏంటంటే మంచి సీజన్లో పడ్డాం ఈ సినిమా.
అవును అవును.
అండ్ ఇవన్నీ ఇది దీన్ని ఎలా చూస్తున్నావు నువ్వు? ముఖ్యంగా అమ్మాయి ఈ సినిమా కుదరటం అని ఎలా చూస్తున్నావు?
అంటే ఫస్ట్ మీ నాకు
నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, ఎలా ఒప్పించావు అమ్మాయి చేత ఇవి వాళ్ళు ఏ సినిమాకి ఆ సినిమాని సెపరేట్ యూనిట్గా చూస్తారు తప్ప
నేను కథ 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 కరెక్ట్గా సెట్ అయిపోయి కరెక్ట్గా ఉంటే అసలు నో
చేస్తారు తప్ప వాళ్ళు ఏమి సినిమా రన్నింగ్ అవుతుండగా పాజ్ ఇచ్చి అప్పట్లో చేశారు కదా మళ్ళీ ఇదేంటి అనుకోరు అట్లాగా.
లేదు.
అనుకోను లేదు.
సో.